నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. అన్ని రంగాల్లోనూ టెక్నాలజీ పరుగులు పెడుతోంది. అధునాతన వ్యవసాయ యంత్రాలను వినియోగించి సాగు పనులను సులభతరం చేసుకునేందుకు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ మధ్య కాలంలో రైతులను ఇబ్బంది పెడుతున్న కూలీల కొరతను తీర్చేందుకు కొన్ని కంపెనీలు విభిన్న రకాల పరికరాలను వినూత్నంగా రూపొందిస్తున్నాయి. మన నేలలకు, పంటల సాగుకు అనుగుణంగా రైతులకు ఉపకరించే విధంగా ఉన్న సాంకేతిక అంశాలను పరిగణలోకి తీసుకుని యంత్రాలను తయారు చేస్తున్నారు. హైదరాబాద్కు చెందిన అటోక్రసీ మెషినరీ సంస్థ కూడా రైతులకు ఆధునిక సాగులో సహాయపడే బంజరు నేలల్లోనూ పంటలు పండించే విధంగా చేసే అనేక పరికరాలను రూపొందించింది. మరి ఆ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం పదండి.
నమస్కారం అండి, నా పేరు సంతోషి బుద్ధిరాజు. నేను హైదరాబాద్లోని తెలంగాణలో పుట్టి పెరిగాను. I'm C E O of Autocracy Machinery అండి. ఇక్కడ నాతో పాటు ఆటోక్రసీ మషినరీ ఫౌండర్ లక్ష్మణ్ వలకాటి గారు కూడా ఉన్నారు. మేము ఆటోక్రసీ మషినరీ సంస్థని స్థాపించి మూడు సంవత్సరాలు అయిందండి. ఈ మూడు సంవత్సరాలలో మేము వ్యవసాయ రంగానికి సంబంధించి మన దగ్గర ఇప్పుడు లేని ఎక్విప్మెంట్, యంత్రాలు ఏవైతే ఉన్నాయో అవి కొత్త యంత్రాలని మన దేశంలోకి తీసుకురావాలన్న లక్ష్మణ్ గారి స్ఫూర్తితోటి మొత్తము ఆర్గనైజేషన్ స్టార్ట్ అయింది. వ్యవసాయానికి సంబంధించి ఈ మధ్య మన దగ్గర కొత్త ఇన్నోవేషన్ గత రెండు మూడు సంవత్సరాలుగా ఆత్మనిర్భర్ భారత్ అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తెలంగాణ నుంచి చాలా ప్రోత్సాహం వల్ల మాలాంటి వాళ్ళు ముందుకొచ్చి కొత్త ఎక్స్పెరిమెంట్స్ చేసి కొత్త మషినరీ తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాము. అలాంటి ఒక ఈ ప్రయత్నానికి మీరు మా వెనకాల చూస్తున్న మషిన్ మయూరా అన్నది మా ఒక ప్రయత్నానికి ఉదాహరణగా మీ ముందు కనిపిస్తుంది. ఈ మషిన్ మయూరా అన్నది రైతులకి చాలా ఉపయోగపరంగా పనిచేస్తుంది. ఇది కాలువలు తవ్వుకోవడానికి, డ్రిప్ ఇరిగేషన్ ఏదైతే వే వేరువేరు వ్యవసాయ పంటల్లో underground pipe line, water pipe line వేసుకోవడానికి, ఈ ముందున్న బ్యాక్ హో ట్రాక్టర్లకు పెట్టి, ఇంతకుముందు జేసీబీలకు మాత్రమే బ్యాక్ హోల్ ఉండేవి. ఇప్పుడు ఈ మషిన్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ట్రాక్టర్లకు కూడా వీళ్ళు ఇవి బ్యాక్ హో బకెట్ లాగా పెట్టుకొని వాళ్ళ పొలాల్లో ఏవైతే వాళ్ళు పనులు చేసుకోవాలో దాంతో చేసుకోవచ్చు. ఇది కాలువలు తవ్వడానికి, మళ్ళీ స్ప్రింక్లర్ ఇరిగేషన్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఇలాంటివన్నీ ఉపయోగం ఇస్తాయండి. ఆటోక్రసీ మషినరీ అన్న idea three three and half years back ఏదైతే స్టార్ట్ అయిందో దానికి కర్త కర్మ క్రియ అనేది ఈయన లక్ష్మణ్ గారు. సో ఈయన వచ్చి ఇంతకుముందు వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, వీళ్ళ వీళ్ళ మదర్ సైడ్ వాళ్ళందరూ వ్యవసాయ రంగానికి చెందిన వాళ్ళు, వాళ్ళ తాతగారు, వాళ్ళ మావయ్య గారు, వీళ్ళందరూ అదే దాంట్లో. సో అది ఆయన స్ఫూర్తి. మేబీ మీరు ఇంకొంచెం మాట్లాడి చెప్పొచ్చు.
మన దేశంలో మన యూత్ ఫార్మింగ్ చేయరండి. ఎందుకు చేయరంటారు? ఎందుకంటే ఇక్కడ ఎక్విప్మెంట్ లేదండి కరెక్ట్గా చేయడానికి. చదువుకున్న వాళ్ళు ఫార్మింగ్ చేయాలి అనుకుంటే వాళ్ళు మళ్ళీ నాగలు పట్టుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళలేరు, ముందుకే వెళ్ళాలి. ఇప్పుడు ముందు ఉన్న వాళ్ళు మన ముందు ఉన్న మనుషుల్లాగా మనకి అంత ఎనర్జీ లేదండి. సో ఇప్పుడు ఉన్నవాళ్ళు వ్యవసాయం చేయాలి, వాళ్ళ పిల్లలు వ్యవసాయం చేయాలి, వాళ్ళ పిల్లలు వ్యవసాయం చేయాలి అనుకుంటే మనకి యంత్రాలు చాలా ఇంపార్టెంట్. అలాంటి యంత్రాలు మన ఇండియాలో యాభై సంవత్సరాల ముందు ఏదైతే బయట చేస్తున్నారో ఇప్పుడు మనం తెచ్చుకొని ఇక్కడ చేసుకుంటున్నాం. సో ఈ యాభై సంవత్సరాల గ్యాప్ ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్ చేయాలండి. అది ఫుల్ఫిల్ చేయడానికి మన ఇండియా మొత్తంలో ఎవరు తయారు చేయట్లేదు, తయారు తయారు చేయడం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మేము ఒక చిన్న ఇనిషియేటివ్ మాత్రమే తీసుకున్నాం. సో ఆ ఇనిషియేటివ్ ఎంతోమందికి స్ఫూర్తినిచ్చి వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఇలాంటి ఒక ఇలాంటి కంపెనీస్ కానీ ఇలాంటి ఎక్విప్మెంట్ కానీ వాళ్ళు కూడా తయారు చేస్తారనేసి నేను భావిస్తున్నాను. ఇప్పుడు మేము చేసే యంత్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటకకి మాత్రమే యూజ్ అవుతాయి. ఇంకా మేము నార్త్కి యంత్రాలు స్టార్ట్ చేయలేదండి, ఇంకా చేయాలి. ఇప్పుడు నార్త్లో ఆల్రెడీ ఉన్నాయి, అక్కడ చేస్తున్నారు. కానీ ఇక్కడ మనం ఎందుకు మన మన చేతికి అంత పంట పంట రావడం లేదు. మనం వాటర్ ప్రాపర్గా యూజ్ చేయట్లేదా, లేదా విత్తనాలు ప్రాపర్గా వేయట్లేదా, లేదంటే మన గ్రౌండ్ కండిషన్ ప్రాపర్గా లేదా అనేది అన్నీ పక్కన పెడితే మన దగ్గర యంత్రాలు లేవు అన్నది మాత్రము నిజమండి. కష్టం లేకుండా పనులు జరగాలి, అట్ the same time సంపాదించాలి, అట్ the same time వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి టైం ఇవ్వాలి అనుకుంటే మనిషికి యంత్రం తోడై ఉండాలి. ఇప్పుడు మేము చేసే యంత్రాలన్నీ మనుషులకి ఎంతో హెల్ప్ చేస్తాయి. భారతదేశం నడిచేదే వ్యవసాయం పైన. రైతులు వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా వ్యవసాయం చేయాలి అనుకుంటే ఎక్విప్మెంట్ చాలా ఇంపార్టెంట్ అండి. వ్యవసాయ యంత్రాలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక ఇరవై సంవత్సరాల ముందు మేము హాలిడేస్కి అనేసి ఊర్లకు వెళ్ళేవాళ్ళం. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, మా తాత వాళ్ళ ఇల్లు వెళ్ళేవాళ్ళం. అక్కడ వెళ్ళి చూసినప్పుడు మా మామయ్య, మా పెద్దనాన్న, మా తాతలు అందరు కలిసి వ్యవసాయం చేసేవాళ్ళు. మార్నింగ్ వెళ్ళారు దిగారంటే మళ్ళీ సాయంత్రం వరకు అక్కడే ఉండేవాళ్ళు. ఇప్పుడు వెళ్ళి చూసుకుంటే ఒక పది మంది కూలీలు ఉన్నారు. ఇంకా నాలుగు రోజులు అవుతే వాళ్ళు ఇద్దరు మంది కూలీలు అవుతారు. ఇంకా ఇంకో రోజులు పోతే ఒకరు ఇద్దరు అవుతారు. వాళ్ళు కూడా లేకపోతే మా తాత అమ్మమ్మ వాళ్ళు ఏ ఏజ్లో ఉన్నా కానీ మళ్ళీ వాళ్ళే చేసుకోవాల్సి వస్తుంది వాళ్ళ భూములు కాపాడుకోవడానికి. సో ఇదే పరిస్థితి ప్రతి ఇంట్లో ఉందండి, ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో ఉంది. యంత్రాలు వాడలేదు అనుకుంటే వాళ్ళు గ్రో కాలేరండి, అది చాలా క్లియర్. సో ప్రతి వ్యవసాయి ఈ యంత్రాలకి ఉన్న అవగాహన కావాలి.
ఆటోక్రసీ మెషినరీ సంస్థను స్థాపించి మూడేళ్లవుతోంది. ముఖ్యంగా భావితరాలు సైతం సేద్యం వైపు అడుగులు వేయాలన్న లక్ష్యంతో అనేక పరికరాలను రూపొందించింది ఈ సంస్థ. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటకలో యంత్ర పరికరాలను అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ పరికరాలన్నీ రైతులకు ఎంతగానో ఉపయోగపడతాయని ఆటోక్రసీ మెషినరీ సంస్థ వ్యవస్థాపకులు లక్ష్మణ్ తెలిపారు. వ్యవసాయ కూలీలు గ్రామాల నుంచి పట్టణాలకు వలస రావడం వల్ల కూలీల కొరత తీవ్రంగా ఉండడమే కాకుండా సాగు పనులు సమయానికి జరగడం లేదని, ఇలాంటి సమస్యలను దూరం చేయాలనే ఉద్దేశంతోనే ముందడుగు వేస్తున్నామని సీఈఓ సంతోషి తెలిపారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలను పొందే ఈ పరికరాలను ప్రభుత్వాలు ప్రోత్సహించాలని కోరుకుంటున్నారు.
వ్యవసాయ కూలీలు అందరూ గ్రామాల నుంచి పట్టణాలకి వలస రావడం వల్ల మనకి చాలా లేబర్ క్రంచ్ ఉందండి. అంటే అక్కడ మనకి వ్యవసాయ కూలీలు లేకపోవడము, సమయానికి వాళ్ళకి అధిక ఖర్చు, తగినంత లాభాలు దొరక్కపోవడము, ఇలాంటివి మనం ఆపాలి అని అంటే మనం యంత్రాలని వాడితే వాళ్ళకి తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు దొరకగలవు. ఇదే స్ఫూర్తిగా మన ప్రభుత్వాలు, మన నేషనల్ గవర్నమెంట్, మన ఇండియన్ గవర్నమెంట్, మన స్టేట్ గవర్నమెంట్స్ ఆల్మోస్ట్ అన్ని స్టేట్స్లోనూ యంత్రాలు, వ్యవసాయ యంత్రాలని పుష్ చేస్తే రైతులకి వాళ్ళకి చేదోడు వాదోడుగా పనికి వచ్చి వాళ్ళని వాళ్ళ ఉత్పత్తిని పెంచి మనకి వాళ్ళకి సహాయంగా అవ్వడానికని, వాళ్ళకి బెనిఫిషియల్గా అవ్వడానికని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంకా స్టేట్ గవర్నమెంట్స్ చాలా ప్రోగ్రామ్స్ తీసుకొని వస్తున్నాయండి. ఇలాంటి రైతు రైతు నేస్తం ప్రోగ్రాలు, లేకపోతే నేల తల్లి ప్రోగ్రాలు, ఈ ప్రోగ్రామ్స్ అన్ని వ్యవసాయ ఈ వ్యవసాయం ఎవరైతే రైతులు చేస్తారో వాళ్ళకి కొత్త ఎక్విప్మెంట్ ఏదైతే మన కంట్రీలోకి రావాలి, వాళ్ళకి ఇది ఇది వస్తే వాళ్ళకి ఉత్పత్తి పెరుగుతుంది, వాళ్ళకి లేబర్ క్రంచ్ తగ్గుతుంది, అలాంటివన్నిటికీ వాళ్ళకి చేదోడు వాదోడుగా వాళ్ళకి నాలెడ్జ్ ఇవ్వడానికి హెల్ప్ఫుల్ అవుతాయండి. మా దగ్గర ఆల్మోస్ట్ పదమూడు రకాల యంత్రాలు ఉన్నాయండి. ఈ యంత్రాలన్నీ రైతులకి ఉపయోగపడి వాళ్ళ పని ఒత్తుదలను తక్కువ తక్కువ చేసి వాళ్ళకి సహాయపడడానికి, తోడ్పడడానికి మేము ఇవి ఇన్వెంట్ చేసాము. ఈ వ్యవసాయ యంత్రాలు మేము ఏవైతే చేస్తున్నామో ఇవి ఇండియాలో, బయట ప్రపంచంలో చాలా దేశాలు ఆల్రెడీ వాడుతున్నాయండి. ఇవి మనము మన రాష్ట్రాలకి, మన ఇండియాలో మన రైతుల దగ్గరికి తీసుకురావడానికి అన్న మా ఐడియా తోటి ఆటోక్రసీ మెషినరీ కొత్త కొత్త యంత్రాలు బయటకు ఏవైతే ఉన్నాయో అవి మన సాయిల్ టైపు, అది మనది పంజాబ్ కానివ్వండి, హర్యానా కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఇలాంటి అన్ని చోట్ల ఆ ఎక్విప్మెంట్ మన ఇండియాలో పనికొచ్చేలాగా తీసుకొచ్చే మా ప్రయత్నమే Autocracy, the total idea of Autocracy, how it was formed అండి. If you want to add anything to it.
మీకు ఎలాంటి యంత్రాలు కావాలండి, మీకు ఎలాంటి యంత్రాలు కావాలో మా కాంటాక్ట్ చేసినప్పుడు మీరు యూట్యూబ్ అనేసి ఇప్పుడు ప్రతి రైతు యూట్యూబ్ చూస్తున్నారండి. మీరు చూసినప్పుడు ఇలాంటి యంత్రం మన దగ్గర ఉంటే కూడా బాగుంటుంది అని అనిపించినప్పుడు మాకు కాంటాక్ట్ అవ్వండి, మీకు ఖచ్చితంగా మేము అది చేసి పెడతాము.
పదమూడు రకాల యంత్రాలు ప్రస్తుతం రైతులకు అందుబాటులో ఉన్నాయి. ఈ పరికరాలన్నీ సాగు పనులను సులువు చేసేవేనని తయారీదారులు తెలిపారు. అత్యాధునిక సాంకేతికతతో తయారు చేసిన బయటి దేశాల్లో వాడుకలో ఉన్న పరికరాలను తక్కువ ధరకే రైతులకు అందించే ప్రయత్నం చేస్తున్నామన్నారు. డ్రిప్, కెనాల్, స్ప్రింక్లర్ల ఇరిగేషన్ కోసం ప్రత్యేక పరికరాలను రూపొందించారు. ట్రాక్టర్ ఏదైనా రైతులు అవసరమైనప్పుడు ఈ పరికరాలను అమర్చుకుని సాగు పనులు పూర్తి చేసి తిరిగి తీసేయవచ్చు. ముఖ్యంగా ఈ సంస్థ తయారు చేసిన రాక్ పిక్కర్ అనే పరికరం బంజరు భూములను సైతం పంట భూములుగా మార్చుతుందని సంతోషి తెలిపారు. తద్వారా అధిక ఉత్పత్తిని సాధించవచ్చని చెప్పారు. అదేవిధంగా పోస్ట్ హోల్ డిగ్గర్ సహాయంతో కేవలం గంట వ్యవధిలో ముప్పై గుంతలు తవ్వి మొక్కలు నాటుకోవచ్చన్నారు.
మా దగ్గర ఉన్న యంత్రాలు డ్రిప్ ఇరిగేషన్కి, కెనాల్ ఇరిగేషన్కి, స్ప్రింక్లర్ ఇరిగేషన్కి, ఏవైతే మన ఇరిగేషన్కి ఎన్ని రకాల పద్ధతులు ఉన్నాయో అన్ని రకాల ఇరిగేషన్కి మా దగ్గర మషినరీ ఉందండి. ఇది కాకుండా ఇప్పుడు గ్రౌండ్ ప్రిపరేషన్ మన దగ్గర ఆల్మోస్ట్ హార్వెస్టింగ్, పొలం చేతి పంట చేతికొచ్చే టైం తర్వాత మషినరీ అంతా మన దగ్గర ఉంది. పంటకి ముందు మనం మనం విత్తనాలు వేయాలన్నా గ్రౌండ్ ప్రిపరేషన్ ఏదైతే మనం చేస్తామో, సాగు చేస్తామో ముందు, దానికి తగ్గిన యంత్రాలన్నీ మేము చేస్తున్నామండి కరెంట్లీ. యూట్యూబ్ వీడియోలు చూసి చాలా మంది రైతులు మా దగ్గరకు వచ్చి మీరు మాకు ఇది నచ్చింది, మాకు ఇది నచ్చింది, ఇలాంటి వీడి ఇలాంటి మషిన్ మనం మన దగ్గర చేస్తే మాకు పనికొస్తుంది, మా మా పంటకి ఇది పనికొస్తుంది అలా అన్నప్పుడు మేము సరే ఎంత ఎన్ దానికి ఏంటి వాళ్ళ agriculture ల్యాండ్కి వెళ్ళి చూడడము, వాళ్ళ దగ్గర ఉన్న ట్రాక్టర్లు.
కొన్ని వందల రైతులు కొన్ని వందల రైతులు
సో ఇప్పుడు ఒక ఒక విషయం మేము చెప్పాలండి, ఇప్పుడు మేము చేసిన ప్రతి యంత్రం మన దగ్గర ఉన్న అన్ని ట్రాక్టర్లకి అడాప్టబుల్ అండి. ఇప్పుడు మీ దగ్గర జాన్ డియరే ఉందనివ్వండి, మీ దగ్గర లేకపోతే న్యూ హోలాండ్ ఉందనండి, మీ దగ్గర ఫర్గి మర్స్ మర్సీ ఫర్గుసన్ ఉందనండి, మీ దగ్గర మహీంద్రా ఉందనండి, అర్జున, ఏ మషిన్ అయినా ఏ ట్రాక్టర్కైనా కూడా ఈ ప్రతి యంత్రం మీరు దానికి వాడుకోవచ్చు.
ఒక సంవత్సరం ముందు ఒక రైతు మా దగ్గరకు వచ్చాడు. అతనికి ఇరవై ఎకరాలు ఉన్నది పొలం, కానీ దాంట్లో ఎయిటీ పర్సెంట్ మొత్తం బండ ఉంది, రాళ్ళు బండలు ఉన్నాయి. కానీ అయినా దాంట్లోనే ఫార్మింగ్ చేయాలి అనుకున్నాడు. ఎలా చేయగలుగుతాడు? మనుషుల్ని పెట్టి తవ్వించలేడు, ఎక్స్కవేటర్లు అక్కడ వచ్చేసి అంతే బ్రేకర్ చేసేసి తీయలేడు. సో ఇలాంటి వాటికి రాక్ పిక్కర్స్ అనేసి ఒక మషిన్ ఉంటుంది. అది ఎంతమందికి తెలుసు? తెలియదు, సగం మందికి కూడా తెలియదు. కానీ అదే మీరు పంజాబ్లోకి వెళ్తే ప్రతి ఒక్క పొలం ప్రతి ఒక్క పొలంలో రాక్ పిక్కర్ పెట్టి ల్యాండ్ లెవెలర్ పెట్టి ఆ లెవెల్ గ్రౌండ్ లెవెల్లో చేస్తారు. లెవెల్ చేశాకే పంట వేస్తారు. మన బంజర భూములన్నీ పంట భూములు అవ్వాలంటే మనం ఈ యంత్రాలు వాడి తీరాలండి. ఎలాంటి యంత్రాలు అనుకుంటే ఎగ్జాంపుల్ పోస్టల్ డిగ్గర్ అనేసి ఉంది. Postal diggers
so postal diggers అంటే ఇది మన ఇప్పుడు మనం చెట్లు నాటుతామండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మన దగ్గర అన్ని చోట్ల మనం చెట్లు కొట్టేయడం మొదలు పెట్టాం, కానీ మళ్ళీ మనం ఒకవేళ మన ప్రకృతిని మనం మళ్ళీ వెనక్కి తీసుకురావాలి అంటే మనం చెట్లు నాటడం మొదలు పెట్టాలి.
కాపాడుకో.
ఇప్పుడు ఇంతకుముందు పాతకాలంలో అంటే మనం పలుగు పట్టుకొని హోల్స్ చేసి దాంట్లో మనం మొక్కలు నాటేవాళ్ళం. ఇప్పుడు ఇంతమంది అంతమంది లేరు, ఇప్పుడు అంత వ్యవసాయ కూలీలు లేరు. ఇప్పుడు ఎలాగా దానికి పోస్ట్ హోల్ డిగ్గర్స్ అని ఉన్నాయి ఉన్నాయి ఆల్రెడీ సగం చాలా మందికి అవి తెలుసుంటాయి, కానీ తెలియని వాళ్ళకి ఇలాంటివి చెప్తున్నాము. ఆ పోస్ట్ హోల్ డిగ్గర్ మీరు మీ ట్రాక్టర్కి అటాచ్మెంట్ లాగా పెట్టుకొని మీరు ఏమైనా ఏదైనా చెట్టు నాటాలి అని అంటే అది ఆల్మోస్ట్ హాఫ్ ఫీట్ నుంచి two feet two and half feet వరకు మా దగ్గరికి షుగర్ కేన్ ఫార్మింగ్ ఎవరైతే చేస్తారో అక్కడ నుంచి రైతులు వస్తారు. ఎవరైతే మామిడి తోటల్లో చెట్లు పెట్టాలనుకుంటారో అలాంటి రైతులు వస్తారు. ఎవరైతే పెరీనియల్ క్రాప్స్ ఏవైతే ఉన్నాయో అన్ని పెరీనియల్ క్రాప్స్కి ఏ రైతులు ఉన్నాయో వాళ్ళకి చెట్లు నాటడానికి అలాంటి చోట్లకి అలాంటి పోస్ట్ హోల్ డిగ్గర్స్ అనే ఎక్విప్మెంట్ చాలా పనికొస్తుంది.
మనం గంటకి ఇరవై తీయచ్చు.
ఇప్పుడు నార్మల్ కరెక్ట్ ఆయన అన్నట్టు ఇప్పుడు ఇంతకుముందు ఆలోచించండి, ఒక మనిషి ఒక పలుగు పెట్టి ఒక హోల్ చేయాలి అని అంటే ఆల్మోస్ట్ అరగంట నుంచి గంట పడుతుంది. ఇప్పుడు మీరు రెండు రెండు నుంచి మూడు నిమిషాల వరకు మీరు ఆ మొత్తం పోస్ట్ హోల్ డిగ్గర్ అంటే ఒక ఒక మొట్ట మొక్క నాటే మీరు హోల్ని almost two two and half మినిట్స్లో చేయొచ్చు. గంటకి ఆల్మోస్ట్ మీరు ఇరవై నుంచి ముప్పై హోల్స్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. మీరు ఎన్ని చెట్లు నాటొచ్చో ఈ రకంగా మీరే ఆలోచించుకోవచ్చు. ఆల్రెడీ చాలా కంపెనీలు పంట చేతికొచ్చాక మీరు హార్వెస్టింగ్ మషిన్లు పత్తికి కానీ రైస్ ప్యాడీ కానీ రైస్కి వీటన్నిటికీ ఆల్రెడీ మనకు ఉన్నాయండి. ఆటోక్రసీ మషినరీ వచ్చి మన దగ్గర చాలా మటుకు ఒకవేళ బంజరు భూములు ఏవైతే ఉన్నాయో, సాగుబడిలో లేని భూములు, ఆ గ్రౌండ్ని మనం ఎలా ప్రిపేర్ చేసి అలాంటి భూములు మనకి సాగులోకి తీసుకొస్తే మనకి ఇంకెంత వ్యవసాయ ఉత్పత్తి పెరుగుతుంది. ఆ ఐడియా తోటి ఆటోక్రసీ మషినరీ గ్రౌండ్ ప్రిపరేషన్కి ఏ మషినరీ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర బంజరు భూమి ఉంది, అందులో చాలా రాళ్ళు ఉన్నాయి, దాన్ని మీరు లెవెల్ చేసి దాన్ని మీరు ఎలా సాగులోకి తీసుకొచ్చి మీరు ఎలా దాన్ని వాడుకోవచ్చు, అలాంటి మషినరీని మేము ముందుకు మీకు తీసుకొచ్చామండి. రాక్ పిక్కర్ అని ఒక మషిన్ ఉందండి. ఇది మన చోట అంటే చాలా మందికి మీలో తెలిసి ఉంటుంది, కానీ అలాగే చాలా మందికి మనలో తెలియంది కూడా ఉంది. ఇది మన దగ్గర నార్త్ ఇండియాలో చాలా వాడతారండి. ఇప్పుడు పంజాబ్ కానీ హర్యానా కానీ ఇట్లాంటి చోట్ల వాళ్ళు
ఇప్పుడు మన దగ్గర అనంతపురంలో ఉంటాయి.
బంజరు భూముల్ని వాళ్ళు సాగు భూములుగా చేసుకొని వాళ్ళ వ్యవసాయ ఉత్పత్తిని పెంచుకున్నారు. మన తెలంగాణలో హైదరాబాద్లో కూడా చాలా చోట్ల బంజరు భూములు ఉన్నాయి. అలాంటి రైతులకి చేదోడు వాదోడుగా ఉండడానికని మేము ఈ మెషినరీని తీసుకొని వచ్చి వాళ్ళకి ఏవైతే ట్రైనింగ్ కావాలి, వాళ్ళకి ఆ మెషిన్లు ఎట్లా వాడాలి, వాళ్ళ బంజరు భూములు వాళ్ళు సాగులోకి ఎలా తీసుకొచ్చా తీసుకురావాలి, ఆ తర్వాత ఏవైతే వాళ్ళు పంట విత్తనాలు వేసుకొని పంటలు ఆ తర్వాత మషిన్లన్నీ ఉన్నాయండి. కానీ ఈ ముందు దానికంతా మేము వాళ్ళకి హెల్ప్ చేసి మషిన్లు వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ బంజరు భూములు వాళ్ళకి సాగులోకి తీసుకొచ్చేదాకా మేము హెల్ప్ చేద్దాము అన్న ఐడియా తోటి మేము ఇది మొదలు పెట్టాము. సో దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రాల్లో మన వ్యవసాయ ఉత్పత్తి పెరుగుతుంది. ఎన్ని బంజరు భూములు మనం సాగు భూములుగా మారుస్తామో అంత మనకి వ్యవసాయ ఉత్పత్తి పెరుగుతుంది.
మయూరా అనే కొత్త మెషిన్ను ఈ సంస్థ రూపొందించింది. డ్రెడ్జర్, డోజర్, బ్యాకో బకెట్ అనే ఈ మూడు పరికరాలను ఒకే ట్రాక్టర్కు జత చేసే విధంగా వీటిని తయారు చేశారు తయారీదారులు. సూక్ష్మ నీటిపారుదలకు కాలువలను తవ్వుకునేందుకు ఈ పరికరాలు రైతులకు ఎంతగానో ఉపయోగపడతాయని సంతోషి తెలిపారు. ట్రాక్టర్కు ఉండే హైడ్రాలిక్స్ ద్వారా ఈ పరికరాలను ఎంతో సులువుగా ఆపరేట్ చేసుకోవచ్చు. దీనికోసం ప్రత్యేకమైన ట్రైనింగ్ అవసరం లేదు.
మీరు ఇక్కడ చూస్తున్న మా మషిన్ ఇది మయూరా అండి. ఇందులో మీకు ఆల్మోస్ట్ మూడు, ఇది ఒక మషిన్ మూడు మషిన్లు పనిచేస్తుంది. ఇప్పుడు మీరు ఏదైతే ముందు ఇక్కడ చూస్తున్నారో ఇది బ్యాక్ హో బకెట్ ఇక్కడ మీరు చూస్తున్నారు.
ఇది ఇంతకు ముందు ఇప్పుడు ఈ బ్యాక్హో బకెట్ ఏదైతే ఉందో ఇది మీరు మీ దగ్గర ఉన్న ట్రాక్టర్లకే ఇది వాడుకోవచ్చండి. ఇదే దాని కింద మీకు డోజర్ ఉంది, మీరు ఏదైతే కాలువలు తవ్వుతారో మట్టి బయటకు తీస్తారో అది మళ్ళీ పూడ్చడానికి మీకు ఇది పనికొస్తుంది. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో అండి ఈ మషిన్, ఇంతకు ముందు మన దగ్గర ఉన్న బ్యాక్ హోల్ ఏవైతే ఉన్నాయో అవి మన ట్రాక్టర్లకు మనం పెట్టుకునే దగంగా లేవు. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇది track hoe tractor back hoe machine అండి. మీ ట్రాక్టర్ ఎంత హెచ్పి ట్రాక్టర్ అయినా anything around thirty five forty H P మీ దగ్గర ఏ ట్రాక్టర్ ఉన్నా కూడా దానికి మీరు బ్యాక్ హో అటాచ్మెంట్ లాగా ఇది పెట్టుకొని దానికి మళ్ళీ వేరే కంట్రోల్ లివర్స్ ఉంటాయండి. మీ ట్రాక్టర్ హైడ్రాలిక్స్ తోటే ఈ మొత్తం మషిన్ నడుస్తుంది. ఈ ట్రాక్టర్ అటాచ్మెంట్ వచ్చి మీ ట్రాక్టర్ హైడ్రాలిక్స్ ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర thirty five H P, forty, forty five H P ఇలాంటి ట్రాక్టర్లు మీ దగ్గర ఉన్నాయనుకోండి, ఆ ట్రాక్టర్ హైడ్రాలిక్స్ తోటే మీరు మొత్తం ఎంటైర్ బ్యాక్ హో మషిన్ వాడుకొని మీ పొలం పనులకి మీరు దీన్ని పొలం పనులకి మీరు వ్యవసాయ పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ మీరు వాడుకోవచ్చు. ఆయన చేతిలో ఉన్న హైడ్రాలిక్ లీవర్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవి మీకు దానికి ప్రత్యేకమైన ట్రైనింగ్ అలాంటివి కూడా అవసరం లేదండి. ఇవి మీరు చాలా ఈజీగా ఆల్రెడీ ఎంత ఈజీగా ఆపరేట్ చేస్తున్నారో మీకే తెలుస్తుంది. ఇవి ఇక్కడ ఏవైతే మీరు చూస్తున్నారో ఇవి స్టెబిలైజర్స్ అంటారండి. దీన్ని మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా అన్ఈవెన్ గ్రౌండ్ ఫ్లోర్లో అట్లాంటి చోట్ల ఉంటే ఈ స్టెబిలైజర్లు వాడుకొని మీరు బ్యాక్ హోది వాడుకోవచ్చండి దీంతో. ఇప్పుడు మీకు బ్యాక్ హో చూపించాము, డోజర్ చూపించాము. ఇక్కడ ముందుకు వస్తే మీకు దీన్ని ఇది ట్రెంచర్ అంటారండి. ఇది మీకు వాటర్ పైప్ లైన్ ఏదైతే irrigation, micro irrigation, underground drip ఇరిగేషన్కి, sprinkler ఇరిగేషన్కి అలాంటి ఏ చోట్ల అయితే మీరు కింద పైప్ లైన్ వేసుకోవడానికి, వాటర్ పైప్ లైన్ వేసుకోవడానికి దేనికైతే ఉంటుందో వాటన్నిటికీ ఉపయోగం వస్తుంది. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నట్టు ఇది ఆల్మోస్ట్ మీకు hundred mm hundred mm pipe అంటే thirty five mm forty mm drip పైపులు వేసుకోవడం నుంచి టూ ఫీట్ పైప్ లైన్ వరకు మీరు ఇది వాడుకోవచ్చండి. ఇప్పుడు ఎంత లోతుకి ఎంత లోతుకి ఇది మీరు వెళ్తుంది అని అంటే ఆల్మోస్ట్ మీకు వన్ ఫీట్ టూ ఫీట్ అలా ఆరు అడుగుల వరకు, ఒక అడుగు నుంచి ఆరు అడుగుల డెప్త్ వరకు మీరు పైప్ లైన్ వేసుకుంటూ దీన్ని వాడుకోవచ్చు. వెరీ ఈజీ మెయింటెనెన్స్, అంటే మీకు ఎక్కువ ఖర్చు ఉండదు, చాలా లో మెయింటెనెన్స్.
రుద్ర హండ్రెడ్ అనే పరికరంతో పొలంలో పైప్ లైన్ను వేసుకోవచ్చు. ఈ పరికరం క్రీపర్ గేర్ అటాచ్మెంట్తో పాటు వస్తుంది. గంటకు వంద నుంచి రెండు వందల మీటర్ల వరకు వాటర్ పైప్ లైన్ వేసుకోవచ్చు. సులువుగా ట్రాక్టర్కు అమర్చుకునే ఈ మెషినరీ ధర మూడు నుంచి ఐదు లక్షల వరకు ఉంటుంది. మరి ఈ పరికరం పనితనం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది ఇది మా ఆటోక్రసీ మెషినరీ నుంచి వచ్చిన ఇంకొక ప్రోడక్ట్ అండి. దీన్ని మేము రుద్ర హండ్రెడ్ అంటామండి. ఇది చిన్న పైప్ లైన్కి ఆల్మోస్ట్ ఫోర్ ఫీట్ వరకు డెప్త్ ఉన్న ఏవైనా మైక్రో ఇరిగేషన్ పైప్ లైన్స్ మీరు ఏమైనా వేసుకోవాలన్నా హండ్రెడ్ ఎంఎం నుంచి టూ హండ్రెడ్ ఎంఎం అంటే ఆల్మోస్ట్ ఫోర్ ఇంచెస్ నుంచి ఎయిట్ ఇంచెస్ వరకు ఏవైతే మీరు అంత విడుతున్న పైప్ లైన్లు ఏమైనా వేసుకోవాలంటే మీరు ఈ మషిన్లు వాడుకోవచ్చండి. ఈ మషిన్లో ఉన్న ఒకటి ఏదంటే క్రీపర్ గేర్ అండి. మన ఆల్మోస్ట్ మన దగ్గర ఉన్న చాలా ట్రాక్టర్స్లో క్రీపర్ గేర్ ఉండదండి. ఈ మషిన్ ఏంటంటే ఇక్కడ మీరు ఏవైతే చూస్తున్నారో ఈ మషిన్ క్రీపర్ గేర్ అటాచ్మెంట్తో పాటు వస్తుందండి. అంటే మీ ట్రాక్టర్కి ఇంకా వేరే క్రీపర్ గేర్ అవసరం ఉండదు. అంటే మన దగ్గర లోడ్ గేర్ ఉంటుంది, కానీ ఇది దీనికి ఏంటంటే ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ మీటర్స్ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ స్పీడ్ వస్తుంది మీ ట్రాక్టర్కి. సో ఈ మషిన్లోనే ఆ క్రీపర్ గేర్ ఇన్స్టాల్ అయింది. సో మీరు త్రీ హిచ్ పాయింట్కి మీ దగ్గర ఏవైతే ట్రాక్టర్లు ఉన్నాయో మీరు చాలా సులువుగా త్రీ హిచ్ పాయింట్కి మషిన్ పెట్టుకొని మీరు చేసుకోవాల్సిన పని చేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఇది త్రీ హిచ్ పాయింట్ తీసేసి మీ ట్రాక్టర్ని మళ్ళీ మీరు వేరే వేరే అవసరాలకి వాడుకోవచ్చు. ఇప్పుడు మీరు ఇక్కడ ఇది చూస్తున్న మషిన్ వచ్చి ఈ మషిన్ కాస్ట్ వచ్చి around three to five lakhs వరకు ఉంటుందండి. Starting starting range three to five lakhs వరకు ఉంది. ఆ మీరు మై ప్రతి మా దగ్గర మేము ఇందాక మొదట్లో చెప్పినట్టే ప్రతి అటాచ్మెంట్ ఏవైతే ఉందో మీకు వేరు వేరు అటాచ్మెంట్ లాగా దొరుకుతాయి. ఇప్పుడు మీరు మయూరా మొత్తం ట్రాక్టర్తో చూసుకుంటే అది మీకు ఆల్మోస్ట్ పది లక్షల దాకా పడుతుందండి. వెనకాల ట్రెంచరు, బ్యాక్ హో, డోజరు. మీరు మీ దగ్గర ఉన్న ట్రాక్టర్ని తీసుకొని వచ్చి మాకు ఇస్తే దాన్ని దాటన్నిటికీ ఇది కంపాటబుల్గా అడాప్టబుల్గా చేసి మేము మీకు ఇస్తాము. ట్రాక్టర్లని మీరు మళ్ళీ మీరు నార్మల్గా ఎలా అయితే వాడుకుంటున్నారో రోటోవేటర్లు కానీ అలా వాడుకోవచ్చు. So these are like detachable equipments అండి. ఆల్మోస్ట్ మీకు గంటకి hundred to two hundred meters pipe line వేసుకోవచ్చు అండి మీ పొలంలో. మీరు ఎన్ని వరుసలు పైప్ లైన్ మీ పొలాల్లో వేసుకోవాలనుకుంటున్నారో అది మీ మీ పొలం మీ దేనికి సాగుబడిలో వాడదాం అనుకుంటున్నారో, కానీ hundred to two hundred meters per hour అది దీని స్పీడ్ అండి. అంటే వంద మీటర్ల నుంచి రెండు వందల మీటర్లు వాటర్ పైప్ లైన్ మీరు మూడు నుంచి నాలుగు అడుగులు వ్యవసాయం భూమిలో ఏదైతే పైప్ లైన్ వేసుకోవాలో దానికి మీరు దీన్ని వాడుకోవచ్చు. ఇప్పుడు మీరు ఇది చూసింది Rudra hundred to two hundred meters మీకు ఆల్మోస్ట్ ఎనిమిది ఎనిమిది అంగుళాల విడ్త్ వరకు ఇస్తుందండి. ఇప్పుడు మీరు ఇక్కడ ఏదైతే మయూరాని చూసారో ఆ మయూరాలో మీకు అలా నాలుగు ఇంచుల నుంచి ఆల్మోస్ట్ రెండు అడుగుల విడ్త్ ఉన్న పైప్ లైన్లు అయితే ఎవరైతే వాడాలనుకుంటున్నారో అలాంటి అన్ని చోట్ల ఆల్మోస్ట్ ఆరు అడుగుల డెప్త్ వరకు మీకు వెళ్తుందండి. ఇంకా బ్యాక్ హో మషిన్ అంటారా, మీరు ఇది ఆల్రెడీ చూసి ఉన్నారు. మీకు ఏదైతే బయట మీ చుట్టుపక్కల ఊళ్ళల్లో ఇవన్నీ కనిపిస్తాయో దట్ అది సేమ్ మీకు అవుట్పుట్ అందులో కూడా వస్తుందండి. కానీ ఏంటంటే ఇవి మీకు ఉన్న ట్రాక్టర్లకే మీరు పెట్టుకోవచ్చు. ఇక్కడ మాతో పాటు బ్రహ్మ గారు కూడా వచ్చారండి ఇవాళ. మా మేము ఇది ఆల్మోస్ట్ మూడేళ్ల కిందట మొదలుపెట్టిన దానికి ఈయన ఫస్ట్ మాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చి మా ఈ ఐడియాని ప్రోత్సహించారు. బ్రహ్మ మీరు.
షూర్ అండి, thanks for actually H M T V మేము అందరిని కవర్ చేసినందుకు, మేము చేసిన పనిని కవర్ చేసినందుకు. మీకు వెనకాల కనిపించే మా టీం కృషి ఇదంతా. మీరు ఇవాళ చూసిన ఆ పరికరాలన్నీ కూడా I mean రైతులకి చౌక ధరలో రైతులకు అవసరపడేటట్టుగా మేము మా ఫ్యాక్టరీలో తయారు చేస్తున్నాము. ఇక్కడ మేము తయారు చేసే ప్రతి ఒక్క మెషీను డిజైన్ కాడ నుంచి తయారీ అంతా మా ఫ్యాక్టరీలోనే జరుగుతుంది. పార్ట్స్ ఎక్కడి బయ I mean ఎక్కడ బయట నుంచి తెప్పించము, మేము సొంతగా చేస్తున్నాం కాబట్టి I mean ఇదే I mean machinery రైతులకి చాలా చౌక ధరలో ఇవ్వడానికి సాధ్యమవుతుంది.
సో ఇంత కష్టపడి ఇవన్నీ మీరు కృషి చేసిన మా టీం అందరికీ thank you very much. Thank you H M T V.
Thank you, thank you H M T V. నమస్తే.
గతంలో సాగు పనులకు రైతులు ఎద్దులను వినియోగించేవారు. రాను రాను ఎద్దుల స్థానంలో ట్రాక్టర్లొచ్చాయి. ట్రాక్టర్లకు తోడు కోత మిషన్లు, విత్తనాలు, నారు నాటుకునే పరికరాలు అనేకం ఇప్పుడు వాడుకలో ఉన్నాయి. సరికొత్తగా ఈ ఆటోక్రసీ మెషినరీ సంస్థ రూపొందించిన పరికరాలు రైతులకు వరంగా మారనున్నాయి. మరి రైతులు ఇలాంటి యంత్ర పరికరాలను ఉపయోగించి సేద్యంలో సత్ఫలితాలు పొందుతారని ఆశిద్దాం. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.